పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ రాష్ట్ర ప్రభుత్వం చట్ట సవరణ చేసి దేవాదాయాలని దేవాలయాలని ఒక మౌలికమైన మార్పులు తీసుకొచ్చి వాటిని ఇంకా ఉద్ధరిద్దామనే ఉద్దేశంతో కాబోలు ఆ రోజుల్లో చేశారు. ఆ తీసుకొచ్చిన మార్పుల గురించి శ్రీ ఎంవి సౌందరరాజన్ గారు చట్టం కోరల్లో దేవాలయాలు అనే ఒక గ్రంథం రచించారు. దాంట్లో రెండు మూడు పంక్తులు ఉటంకిస్తాను. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టం అనే ఒక విషసర్పాన్ని సృష్టించి ఈ దేవాలయ వ్యవస్థ మీదకి వదిలింది. అది కొండ చిలువుగా ఈ వ్యవస్థని అడ్డదిడ్డంగా చుట్టేసి ధర్మకర్తల అర్చకుల పరంపరని ఎముకలు విరిగేలా నలిమేస్తూ బుసలు కొడుతోంది అని ఆయన వర్ణించారు ఈ చట్టాన్ని. ఈ చట్ట సవరణ చేయడానికి ఆధారంగా ఆ రోజుల్లో ప్రభుత్వం చల్లా కొండయ్య గారు అనే ఒక ముఖ్యమైన ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన ఆయన్ని వారు తీసుకొచ్చి నియామకం చేశారు. వారు చేసిన సిఫార్సులకు ఆధారంగా మనం ఇవాళ ఈ రాష్ట్రంలో నడిపిస్తున్న ఈ చట్టాన్ని మనం ఆ రోజుల్లో ప్రవేశపెట్టి దాన్ని ఆచరిస్తున్నాం. దానికంటే ముందు మనం ఒకసారి అందరూ అర్థం చేసుకోవాల్సింది, ప్రతి ఒక్క హిందూ ఇంట్లో కూడా ఒక దేవతా మందిరం ఉంటుంది. మన ఇంట్లో దేవతా మందిరం ఉన్నది, మళ్ళా ఇంకొక దేవాలయం ఎందుకు అనే ఒక మీమాంస కూడా మన జాతి చేసింది. ఇక్కడ ఉన్న ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, ఇంట్లో మన పూజా మందిరంలో చేసుకుంటున్న పూజకి సార్థకత మనం సామాన్యంగా ఆ కుటుంబం కోసం ప్రార్థిస్తాం, కానీ దేవాలయానికి వెళ్ళి ప్రార్థిస్తున్నప్పుడు ఈ విశ్వం కోసం ప్రార్థిస్తాం, మానవాళి కోసం ప్రార్థిస్తాం. ఈ ఎలా ఉంటుందో అని చెప్పి ఆలోచన చేసి వర్తమానంలో మనందరం చైతన్యవంతులమై మనం చేయవలసిన బాధ్యతల్ని గుర్తెరిగి మన సమాజాన్ని కాపాడుకుంటూ హిందూ పరిషత్ యొక్క కార్యకర్తలకి వారందరికీ మరొకసారి నేను నా చేతులు
घोषणा कर रही है और जनता ने और जनता ने तय कर लिया है कि सब तय कर लिया है कि सब राज्य सरकारों को राज्य सरकारों को हिंदू मंदिर हिंदू मंदिर हिंदू समाज को वापस करने होंगे।